మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో డయాబెటీస్ వాళ్ళలో చాలామందికి ఏం తినాలి, ఏమి తినకూడదు, ఏం తింటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, ఏం తినకపోతే షుగర్ లెవెల్స్ డౌన్ అవుతూ ఉంటాయి, సో ఇలాంటి చాలా అనుమానాలతో అండ్ చాలామందికి ఒక భయం ఉంటుంది. అరే నేను ఈరోజు ఇది తినేసానే, షుగర్ ఏమైనా ఫ్లక్చువేట్ అవుతుందేమో, నేను టెస్ట్ చేసుకోలేదు, సో ఇది తినేసానే డౌన్ అయిపోయి ఉంటుందేమో, కళ్ళు తిరుగుతాయేమో అని చెప్పి చాలామంది మా దగ్గరికి డయాబెటీస్తో ఉండేవాళ్ళు. ఈ మధ్య యంగ్స్టర్స్లో ఎక్కువ డయాబెటీస్ ఉంది కదా, వాళ్ళలో పెద్దవాళ్ళు అనుకోండి వాళ్ళు మెయింటైన్ చేసుకుంటుంటారు, వాళ్ళు ఏం తినాలి ఏం తినకూడదు అని ఒక ఆలోచన ఒక ఇది ఉంటుంది, ఆ కంట్రోలింగ్ పవర్ కూడా ఉంటుంది. కానీ యంగ్స్టర్స్లో డయాబెటీస్ డయాగ్నోసిస్ అయిన వాళ్ళలో ఏవైతే తినకూడదు అని అంటామో అవే తినడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. అందులో కూడా ఒక చాలా అనుమానంగా ఇది తింటే ఇది ఎక్కువ అయిపోతుందేమో, అది తింటే అది తిన ఎక్కువ అయిపోతుందేమో ఆలోచిస్తూ తినేస్తూ ఉంటారు. వీటన్నిటికీ క్లుప్తంగా ఏం తింటే షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు, ఏం తింటే do down అయితే ఇమ్మీడియట్గా మనం నార్మల్ చేసుకోవడానికి ఎలాంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవచ్చు అనే దాని గురించి క్లుప్తంగా చెప్తాను. సో కొంతమందిలో చాలామంది ముల్లంగి గురించి అండి, ముల్లంగి తినచ్చా లేదా అని కూడా చాలామంది క్వశ్చన్ అడిగారు అండ్ కామెంట్స్ కూడా చేశారు. ముల్లంగి అద్భుతమైన వెజిటబుల్ అండి. మనము ముల్లంగిని డయాబెటిక్ కంట్రోల్కి అండ్ బీపీ కంట్రోల్కి యాంటీ క్యాన్సరస్గా కూడా యూజ్ చేస్తాం. ఈవెన్ చాలా మందిలో డయాబెటీస్ హై లెవెల్లో ఉంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు, అంటే ఇర్రెగ్యులర్గా మనకి మోషన్కి వెళ్ళడము, లేదంటే టైట్గా మోషన్ అవ్వడం, ఇలాంటి సమస్య కూడా షుగర్ లెవెల్స్ హైగా అయిపోవడం వల్ల కొంతమందిలో అన్కంట్రోల్డ్గా యూరిన్ లేదంటే అన్కంట్రోల్డ్గా మోషన్ వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. వీళ్ళల్లో కూడా అద్భుతంగా పనిచేసే వెజిటబుల్ ఏదైతే ఉందో అంటే అది ముల్లంగి. ముల్లంగిని మాత్రం నేను చాలా డయాబెటిక్ కేసెస్లో ముల్లంగిని మనం ఇప్పుడు చెప్పిన మోతాదులో ఇలా ఫుడ్ పెట్టడం వల్ల షుగర్ పెరగకుండా మెయింటైన్ చేసుకోవడం అనేటట్టు చాలా యూజ్ అవుతుంది. సో ఇది అంటే మనకి పెద్దవాళ్ళలో షుగర్ ఉంటుంది, పెద్ద చిన్న వాళ్ళలో ఈ మధ్య కాలంలో మరీ యంగ్స్టర్స్లో ఎక్కువ డయాగ్నోసిస్ అవుతూ ఉంటుంది. సో నేను ఏ వయసు వాళ్ళకైనా సరే ముల్లంగి దొరికితే ఒక అద్భుతమైన వెజిటబుల్ ముల్లంగి, ముల్లంగిని తెప్పించుకొని పీసెస్ స్లైసెస్ కోసేసుకొని లైట్గా కచ్చాపచ్చగా దంచి మనం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసేసుకోవాలి నైట్. దాంతోపాటు మన నల్ల జీలకర్ర అని దొరుకుతుంది, అది కూడా పావు స్పూన్ అంతా నీళ్ళలో వేసుకోవాలి. ఒక బెండకాయని కట్ చేసుకొని వేసి చిన్న దాల్చిన చెక్క ముక్క అది కూడా వేసేసుకొని రాత్రి నానబెట్టాలి. మార్నింగ్ లేచాక ఒకటి లేదా రెండు నిమిషాలు మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వాటర్లో ఉన్న ప్రతి ముల్లంగిలో మనకి ఏముంటుంది, విటమిన్ సి ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది అండ్ ప్యాంక్రియాస్ స్టిమ్యులేట్ చేయడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేసే వెజిటబుల్ ముల్లంగి. ముల్లంగిని మనం నాలుగు లేదా ఐదు ముక్కలు మనం స్లైసెస్ కోసేసి కూరకు కోసాం కదా అంత ముక్కలు తీసుకొని నాలుగు లేదా ఐదు ముక్కలు లైట్గా క్రష్ చేసి నీళ్ళలో వేసుకోవాలి. ఒక రెండు గ్లాసులు అంత నీళ్ళలో వేసుకొని దాంతోపాటు చిన్న అల్లం ముక్క కూడా, ఎందుకంటే మనకి లంగ్ కెపాసిటీ పెరగడానికి అండ్ ప్యాంక్రియాస్ స్టిమ్యులేషన్కి అండ్ యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా కూడా పనిచేయడానికి, డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి కూడా అద్భుతంగా పనిచేసే చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు ఈ వాటర్లో. దాంతోపాటు నల్ల జీలకర్ర అని దొరుకుతుంది మనకి ఆయుర్వేదిక్ షాప్స్లో కానీ జనరల్ షాప్స్లో కూడా ఈ మధ్య చాలా దొరుకుతుంది. నల్ల జీలకర్ర డయాబెటిక్ని బాగా కంట్రోల్ చేస్తుంది. అలా పావు స్పూన్ అంత నల్ల జీలకర్ర, ఒక్క బెండకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇదే వాటర్లో వేసి దాల్చిన చెక్క కూడా అద్భుతంగా పనిచేస్తుంది, డైజెషన్ని పనిచేస్తుంది. ఆడవాళ్ళల్లో వచ్చే ఎన్నో రకాల సమస్యలను కూడా కంట్రోల్ చేయడానికి అద్భుతంగా పనిచేసేది మన దాల్చిన చెక్క ముక్క. అండ్ డయాబెటిక్ని కంట్రోల్ చేస్తుంది. ఆడవాళ్ళల్లో వచ్చే ఫైబ్రాయిడ్స్ కానీ, యూట్రస్లో బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా కూడా బాగా కాపాడేది మనకి దాల్చిన చెక్క ముక్క. సో మనం ఐదు ఇంగ్రీడియంట్స్ని మనం చిన్న చిన్న మోతాదులో రాత్రి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో నానబెట్టి మార్నింగ్ లేచి రెండు నిమిషాలు మరిగించుకొని ఇవన్నీ ఫిల్టర్ చేసుకుని పొద్దున్న పొద్దునే వాటర్ తాగండి. ఇందులో అద్భుతమైన వెజిటబుల్ ముల్లంగి ఉందని చెప్పాను కదా, ఈ కాంబినేషన్లో వాటర్ తాగడం వల్ల మనము ఇది తాగడం స్టార్ట్ చేసిన within span of one to two వీక్స్లో sugar test చేసుకోండి, మీకు ఫాస్టింగ్ కంట్రోల్లో ఉంటుంది. అండ్ ఖచ్చితంగా దాంతోపాటు మనం ఈ వాటర్ మార్నింగ్ తాగుతామా, ఈ తాగిన ఒక అరగంట తర్వాత కీరా ముక్కలు నాలుగైదు ముక్కలు, పుదీనాకులు పది ఆకులు, మెంతికూర ఉంటే మెంతికూర నాలుగైదు ఆకులు వేసి కొద్ది గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి జ్యూస్ తాగండి. చెప్పానా, మన కీరా ముక్కలు, పుదీనా అండ్ దాంతోపాటు కొద్దిగా మన మెంతికూర వేసుకొని మనం జ్యూస్ చేసుకొని తాగడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ మనం ర్యాండమ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా పోస్ట్ మనం తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, ఒక టూ అవర్స్ తర్వాత మనం షుగర్ టెస్ట్ చేసుకుంటాం కదా, సో దాన్ని కూడా అద్భుతంగా కంట్రోల్ చేయడానికి ఈ జ్యూస్ బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మనం బ్రేక్ఫాస్ట్కి వచ్చాక బార్లీ పిండి దొరికితే బార్లీ పిండి కానీ, జొన్న పిండి కానీ, రాగి పిండి కానీ సమపాలంలో తీసుకొని దాన్ని మనం పౌడర్ లాగా చేసేసుకొని, ఇప్పుడు జావ అంటే కొంతమంది ఓన్లీ రాగి పిండి తీసుకుంటూ ఉంటారు, కొంతమంది జొన్న పిండి తీసుకుంటుంటారు. కానీ డయాబెటిక్ వాళ్ళకి మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో బార్లీ పౌడర్, రాగి పిండి, జొన్న పిండి కలిపేసిన మూడింటిని కలిపిన పౌడర్ని దోశల్లాగా కానీ, ఇడ్లీ బ్యాటర్స్లో కానీ, జావలాగా కానీ తీసుకుంటే డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ చాలా మందిలో డయాబెటిక్ ఉండే వాళ్ళల్లో స్పెషల్లీ స్కిన్ చాలా లూజ్ అయిపోతూ ఉంటుంది, యూరినరీ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా చాలామంది ఫేస్ చేస్తుంటారు. అవి రాకుండా మనకి బార్లీ అద్భుతంగా పనిచేస్తుంది, జొన్న పిండి, రాగి పిండి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. వీటిని జావలాగా చేసుకొని మార్నింగ్ కొన్ని ఫూల్ మఖానా కానీ, పంకిన్ సీడ్స్ కానీ, వాటర్ మిలన్స్ కానీ గుప్పడంతా జావలో కలుపుకొని తీసుకున్నారనుకోండి, సో ఈజీగా ఫుడ్ డైజెషన్ అవుతుంది. ఎందుకంటే డయాబెటీస్ వాళ్ళలో ప్రత్యేకంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ, అండ్ అన్నిటికంటే స్కిన్ ప్రాబ్లం కానీ, నర్వస్ వీక్నెస్ కూడా చాలా మందిలో కామన్ ఉంటుంది. ఇవి రాకుండా ఈ సీడ్స్ మన పంకిన్, వాటర్మెలన్, ఫూల్ మఖానా సీడ్స్ని జావలో కలుపుకొని తీసుకుంటే న్యూట్రిషన్ పరంగా హెల్తీగా ఉంటుంది. డయాబెటిక్ వల్ల వచ్చే కొన్ని సిమ్టమ్స్ని కూడా మనం కంట్రోల్ చేస్తున్నాం. డయాబెటిక్ కూడా ప్రత్యేకంగా ఎప్పుడు మెయింటైన్ చేసుకున్నట్లాగా ఉంటుంది అనమాట. లంచ్కి వచ్చిన తర్వాత రెడ్ రైస్ అని దొరుకుతాయి. ఆ రెడ్ రైస్ అంటే బ్రౌన్ రైస్ అయినా పర్లేదు, వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉన్న రైస్ని మనం వాడడం వల్ల ఎప్పుడు షుగర్ పెరగకుండా, షుగర్ వల్ల వచ్చే ఎన్నో కాంప్లికేటెడ్ డిసీజెస్ని మనం రాకుండా కాపాడుకోవడానికి ఈ రైస్ మనం మధ్యాహ్నం పూట తీసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు వెజిటేబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రై. ఆకుకూర ఫ్రై కూడా నేను ప్రతి ఒక్కరూ చెప్తాను, డయాబెటీస్ ఉండే వాళ్ళల్లో స్కిన్ లూజ్ అవుతుంది, బాడీ కానీ హెయిర్ కానీ, అండ్ అన్నిటికంటే మోషన్ ప్రాబ్లం అనేది కామన్గా ఉంటుంది. కాబట్టి మనం ఆకుకూరని పప్పులతో పాటు కలిపి వండుతూ ఉంటారు చాలామంది. అలా కాకుండా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలేసి దోరగా వేపాక ఏదో ఒక ఆకుకూర, ఒకరోజు మునగాకు, ఒకరోజు మెంతి కూర, ఒకరోజు బచ్చల కూర, ఆకుకూర వేసి కొద్దిగా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా ముల్లంగిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అందులో వేసి అది ఆ ఫ్రై అయ్యి దింపే ముందు కొద్దిగా అవిసె విత్తనాలు ఉంటాయి కదా, అవిసె విత్తనాలు, మన వాల్నట్స్ ఉంటాయి, ఇవి కూడా లైట్గా షాలో ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ఒక రెండు స్పూన్లు ఈ ఆకుకూరలో కలుపుకొని తీసుకోండి. లంచ్ టైంలో చాలా మంచిది. ఇలాగా ఆకుకూర ఫ్రై చేసుకొని మనం లంచ్లో తీసుకోవడము. అండ్ డిన్నర్కి వచ్చిన తర్వాత పల్చగా మనం డిన్నర్లో ఏదైనా టిఫిన్స్ పెట్టుకోండి. ఎర్లీ డిన్నర్స్ చాలా ఇంపార్టెంట్ డయాబెటీస్ వాళ్ళకి. అలా డిన్నర్ చేసిన తర్వాత మజ్జిగలో కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ కలుపుకొని తాగాలి. సేమ్ డైటేనండి. నా దగ్గర హెచ్బిఏవన్సీ టెన్ పాయింట్ ఫైవ్ అని యంగ్స్టర్స్లో ఈ మధ్య ఎక్కువ మంది వస్తున్నారు. మెడిసిన్ వాడాలి, వాడకూడదు, మేము అసలు మెడిసిన్ వాడడానికి ఇష్టపడట్లేదు మేడం, వాడితే జీవితాంతం వాడాలని చాలామంది అంటున్నారు అన్న భయంతో వస్తే ఫస్ట్ నేను ఇచ్చే కౌన్సిలింగ్, మీకు షుగర్ లెవెల్స్ హై ఉన్నాయి కానీ మీరు మెడిసిన్కి వెళ్ళాల్సిందే, కానీ మీరు మెడిసిన్ వద్దు అనుకుంటున్నారు అంటే లైఫ్ స్టైల్ని మార్చుకుంటాను, డైట్ ప్రాపర్గా చేసి ప్రతిరోజు యోగా చేసి తొందరగా పడుకుంటాను అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వితిన్ మన స్పాన్ ఆఫ్ థర్టీ డేస్లో మనం ర్యాండమ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ వీళ్ళకి ఎక్కువ ఉంటాయి, ఫాస్టింగ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, అవి కంట్రోల్ చేసుకుంటూ వితిన్ త్రీ మంత్స్ ఆఫ్ రేంజ్లో హెచ్బిఏవన్సీని ఫైవ్ పాయింట్ ఎయిట్ సిక్స్కి తీసుకొని రావచ్చండి. డెఫినెట్గా అండి, వేల మంది కేసెస్ మేము చేస్తున్నాం ప్రజెంట్. ఇదే డైట్ ప్యాటర్న్ పెట్టి ప్రతిరోజు మార్నింగ్ వన్ అవర్ యోగా చేయించి అండ్ దాంతో వాళ్ళే మనం చిన్న చిన్న సలహాలు ఎక్కడో ఎక్కడి నుంచో ఇక్కడ రావాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను చెప్పిన డైట్ ప్యాటర్న్ ఫాలో అవుతూ నేను డయాబెటీస్కి ఒక సింపుల్ వీడియో చేశాను. ఆ వీడియోలో చిన్న చిన్న ఆసనాస్ అన్నీ క్లియర్గా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేశాము. ఆసనాస్ చేసుకుంటూ నేను చెప్పిన డైట్ ఫాలో అవుతే మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది అండ్ ఖచ్చితంగా డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది. అండ్ డయాబెటిక్ కంట్రోల్ చేయడం కోసం చేసే ప్రతి ప్రయత్నం వల్ల ఫ్యూచర్లో మనకి క్యాన్సర్ లాంటి డిసీజెస్, క్రానిక్ కాన్స్టిపేషన్ డిసీజెస్, బీపీలు కూడా రాకుండా కాపాడుకోవచ్చు. సో చాలామంది కామెంట్స్లో కామెంట్ చేశారు మాకు, రాడిష్ వాడచ్చా లేదా అని. రాడిష్ అద్భుతంగా పనిచేస్తుంది మనకి డయాబెటిక్ కంట్రోల్ చేయడానికి అండ్ బీపీ కూడా ఫ్యూచర్లో రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. అండ్ దాంతోపాటు పోమోగ్రానైట్, దానిమ్మకాయ కూడా తినాలా లేదని చాలామంది అడిగారు. దానిమ్మకాయ కూడా ప్రతిరోజు డయాబెటీస్ వాళ్ళకి తీసుకోమంటుంటాను. గుప్పడంత దానిమ్మకాయ విత్తనాలు ఒక దాంట్లో వేసి మంచి క్రష్ చేసి విత్తనాలు తీసి జ్యూస్ తాగండి, నరాలకి మంచిది, డయాబెటిక్ కంట్రోల్ కూడా చాలా మంచిది అండ్ స్కిన్ కూడా చాలా మంచిది.
కాబట్టి డయాబెటిక్ ఉంది అంటే ఫస్ట్ మనం కొన్ని సిమ్టమ్స్ శరీరంలో కనపడినప్పుడు యూరిన్కి ఎక్కువ వెళ్ళడం, దాహం ఎక్కువ వేయడం, ఆకలి ఎక్కువగా విపరీతమైన ఆకలి, తిన్నా కూడా సంపూర్ణంగా కడుపు నిండంత ఇది ఉంటుంది. అలాంటి ఏ సిమ్టమ్స్ వచ్చినా కూడా మనం కొన్ని టెస్టుల్లో ప్రత్యేకంగా డయాబెటీస్ టెస్ట్ చేసుకోండి. ఉంటే జాగ్రత్త పడి డైట్ ఫాలో అవుతూ యోగా చేసుకుంటూ ముల్లంగి కానీ పొమోగ్రానేట్స్ కానీ ఎక్కువ తీసుకుంటే డయాబెటిక్ కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు యోగా చేసుకుంటే ఈ డయాబెటిక్ కంట్రోలే కాకుండా ఫ్యూచర్లో బీపీలు, మనకి అద్భుత మనకు ఈ నిద్రలేమి సమస్యలు, స్ట్రెస్ మేనేజ్మెంట్లు ఇవన్నీ లేకుండా అన్ని విధాలుగా మనం హెల్తీగా ఉండొచ్చు. సో కాబట్టి చాలామంది అడిగారు ముల్లంగి తినొచ్చా, దానిమ్మకాయ తినొచ్చా అని. ప్రత్యేకంగా చెప్తున్నాను, డయాబెటీస్ వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే ముల్లంగి చాలా మంచిది, డైజెషన్కి, కాన్స్టిపేషన్కి మంచిది, యాంటీ క్యాన్సరస్గా కూడా వాడ బాగా పనిచేస్తుంది. సో దానిమ్మకాయ కూడా తీసుకోండి, ప్రతిరోజు తీసుకోవచ్చు. అంటే నేను చెప్పిన డైట్ ప్యాటర్న్ చేసుకుంటూ యోగా చేసుకుంటూ ఉంది అన్న భయాన్ని వదిలేసి నేను కంట్రోల్ చేసుకున్నాను అన్న కాన్ఫిడెన్స్తో మనం కంట్రోలింగ్ కొన్ని ఫుడ్స్ ఉంటాయి, అవి కంట్రోల్ చేసుకుంటూ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసుకుంటూ హ్యాపీగా హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు. నమస్కారం.